This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Priyamaina Rakshasi episode number 78. జరిగిపోయిన దీపక్ గౌతమిల పెళ్లి. అసలు వాళ్ళ పెళ్లి ఎలా జరిగింది? కథలకు వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. మన స్టోరీస్ నచ్చినట్టయితే మన ఛానల్ కూడా షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మర్యాదగా నా పెళ్ళానికి లైన్ వేయటం మానేసి గౌతమిని పెళ్లి చేసుకో, లేదంటే నా చేతిలో చస్తావు అంటూ బెదిరిస్తాడు అశ్విన్. ఆ బెదిరింపు చూసి దీపక్ ముందు కాస్త భయపడి అంతలోనే ధైర్యాన్ని నటిస్తూ, ఏంటి సార్ మీ దబాయింపు? మీరు బెదిరించినంత మాత్రాన నాకు ఇష్టం లేని పెళ్లిని ఎలా చేసుకుంటాను అని అడుగుతాడు. చేసుకోవాలి, చేసుకొని తీరాలి. మీ ఇద్దరి పెళ్లి చేస్తానని గౌతమికి మాట ఇచ్చాను. సో త్వరలోనే మీ ఇద్దరికి పెళ్లి జరగబోతుంది, దానికి రెడీగా ఉండు అని అంటాడు. నో, నేను ఎట్టి పరిస్థితిలో ఈ పెళ్లి చేసుకోను అంటూ దీపక్ కూడా కాస్త ధైర్యం చేసి గట్టిగానే మాట్లాడతాడు. అతని ధైర్యానికి అశ్విన్ చిన్న నవ్వు నవ్వి చైర్ మీద పెట్టిన రెండు చేతులు తీసి వెనక్కి జరిగి, నువ్వు గౌతమిని ఎలా పెళ్లి చేసుకోవో, తన మెడలో ఎలా తాళి కట్టవో నేను కూడా చూస్తాను. సో వెళ్ళి నీ పెళ్ళికి ఏదైనా షాపింగ్ ఉంటే వెళ్ళి చేసుకో అని తాపీగా అంటాడు. దీపక్ చైర్ల నుంచి కోపంగా లేచి, నన్ను బెదిరించి పెళ్లి చేయాలని చూస్తున్నారేమో, మీ బెదిరింపులకి అసలు లొంగను. అసలు ఈ క్షణం నుంచే నేను మీ దగ్గర జాబ్ మానేస్తున్నాను. ఇక నాకు పెళ్లి ఎలా చేస్తారో నేను చూస్తాను అని బెదిరించి క్యాబిన్ నుంచి వెళ్ళిపోతాడు. వీళ్ళ పెళ్లి జరిపించడానికి నేను కొంచెం కష్టపడాల్సి వస్తుందన్నమాట అని అనుకుంటాడు అశ్విన్. దీపక్ విసురుగా బయటకు వచ్చి ఆ ఆఫీస్ నుంచి వెళ్ళబోతుండగా ఆనంది ఎదురుగా వచ్చి, ఎక్కడికి వెళ్తున్నావు దీపక్ అని అడుగుతుంది నవ్వుతూ. నీ మొగుడు ఎక్కువ చేస్తున్నాడు ఆనంది, నువ్వంటే ఓ అమాయకురాలివి కాబట్టి నీ మొగుడికి లొంగిపోయావు, కానీ నేను ధైర్యవంతుణ్ణి, నీ మొగుడికి అస్సలు లొంగను అని కోపంగా చెప్పి వెళ్ళబోతుండగా దీపక్ అంటూ ఆనంది సీరియస్గా పిలుస్తుంది. వెళ్ళబోతున్న దీపక్ తిరిగి తన వైపు చూసి ఏంటి అని విసుగ్గానే అడుగుతాడు. ఆనంది కోపంగా దగ్గరకొచ్చి, నన్ను అమాయకురాలు అంటావేంటి? నేను చాలా పెద్ద తెలివైన దాన్ని అని గొప్పగా చెప్తుంది. కాదు, నువ్వు అసలు తెలివైన దానివి కాదు, పిచ్చ అమాయకురాలివి. అందుకే నీ మొగుడు నిన్ను ఒక ఆట ఆడేస్తున్నాడు అని కోపంగా చెప్పి దీపక్ వెళ్ళిపోతాడు. ఆనంది వెళ్తున్న దీపక్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అప్పటికే బయటికి వచ్చిన అశ్విన్ వాళ్ళిద్దరి మధ్య జరిగిందంతా చూసి మైండ్లో ప్రణాళికలు వేస్తుంటాడు.
ఛ! ఈ దీపక్ నన్ను అమాయకురాలు అంటాడా? టైం వచ్చినప్పుడు ఈ దీపక్ సంగతి చెప్తాను అని తిట్టుకుంటూ ఆనంది వెళ్ళి తన సీట్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అశ్విన్కి గౌతమి దగ్గర నుంచి కాల్ వస్తుంటుంది. కోపంగా ఉన్న ఆనందిని చూసి ఫోన్ లిఫ్ట్ చేస్తూ క్యాబిన్లోకి వెళ్ళి హలో అని అంటాడు. హలో బావా, పంతులు గారితో మా పెళ్లి ముహూర్తం గురించి మాట్లాడమన్నావు కదా, దీపక్ పేరు మీద నా పేరు మీద మరో 2 రోజుల్లో మంచి పెళ్లి ముహూర్తం ఉందంట బావా. కానీ ఈ 2 రోజుల్లో దీపక్ని ఒప్పించి నా మెడలో తాళి కట్టించుకోవడం ఎలా అని అడుగుతుంది గౌతమి. అవన్నీ నేను చూసుకుంటానులే గౌతమి, నువ్వు పెళ్ళికి రెడీ అవ్వు. మీ అమ్మా నాన్న ఏమంటున్నారు అని అడుగుతాడు. అమ్మ ఒప్పుకునేలాగా ఉన్నా నాన్న అసలు పడనివ్వడం లేదు. సో ఈ పెళ్లి జరగటం ఫైనల్గా వాళ్ళకసలు ఇష్టం లేదు అని అంటుంది. సరే, ఈ 2 రోజుల్లో వాళ్ళు ఏమైనా ఒప్పుకుంటారేమో ప్రయత్నించు, లేదంటే వదిలే. అనుకున్న ముహూర్తానికి నీ పెళ్లి జరిగిపోతుంది అని మాట్లాడుతుంటాడు. దీపక్ అదే కోపంతో ఇంటికి చేరేసరికి అమర్ వీరేంద్ర మమతకి ఎదురుగా కూర్చొని మాట్లాడుతూ ఉంటాడు. ఏంట్రా దీపక్ ఈ టైంలో వచ్చావు, ఆఫీస్కి వెళ్ళలేదా అని అడుగుతాడు వీరేంద్ర. అది కాస్త తలనొప్పిగా అనిపించి ఆఫీస్కి వెళ్ళలేదు నానా అని. మీరెప్పుడొచ్చారు బాబాయ్ అని అడుగుతాడు అమర్ని చూస్తూ. ఇంతకు ముందే వచ్చాను, యాక్చువల్గా నేను నీకోసమే వచ్చాను దీపక్ అంటూ అమర్ లేచి దీపక్ దగ్గరికి వెళ్ళి, పెళ్లి సంబంధాలు చూస్తుంటే వద్దని అంటున్నావంట కదా, ఆనంది పెళ్లి చేసుకుని పోయింది కాబట్టి ఇక ఆనందిని మర్చిపోయి నువ్వు కూడా పెళ్లి చేసుకుంటే మంచిది దీపక్ అని అంటాడు. అబ్బా, ఇవాళ ఎక్కడికి వెళ్ళినా పెళ్ళి అంటూ వెంటపడుతున్నారేంటి అని మనసులో చిరాగ్గా అనుకొని, అది బాబాయ్ నాకు పెళ్లి చేసుకోవాలని లేదు, నా పెళ్లి గురించి వదిలేయండి అని అంటాడు. అది కాదు దీపక్, నీ గురించి ఆలోచిస్తున్నా అమ్మా నాన్న గురించి అయినా అని అమర్ నచ్చ చెప్పబోతుండగా, ప్లీజ్ బాబాయ్, మా అమ్మా నాన్న ఎంత చెప్తున్నా నేను వినట్లేదని మీతో నాకు చెప్పించాలని అనుకొని ఉంటారు. కానీ బాబాయ్, మీరు ఏ విషయం చెప్పినా నేను వింటాను, కానీ ఈ పెళ్లి గురించి మాత్రం మీ మాట కూడా వినలేను బాబాయ్, దయచేసి క్షమించండి అని చెప్పి రూంలోకి వెళ్ళి డోర్ వేసుకుంటాడు. కొడుకును చూసి మమత బాధపడుతూ, ఇది అమర్ వాడి వరస, ఆనందిని మర్చిపోలేక జీవితంలో పెళ్లి చేసుకున్నంటూ మాట్లాడుతున్నాడు అని అంటుంది. నీ మాటైనా వింటాడేమో అనుకున్నాను అమర్, కానీ వీడు ఆనందిని మర్చిపోలేక నీ మాటను కూడా పెడచెవిన పెడుతున్నాడు. వీణ్ణి ఎలా మార్చుకోవాలో తెలియడం లేదు అంటూ వీరేంద్ర కూడా బాధపడుతుంటాడు.
బాధపడకు వీరేంద్ర, దీపక్ని అర్థం చేసుకునే అమ్మాయి త్వరలోనే దీపక్ జీవితంలోకి రావాలని కోరుకుందాం అంటూ ఆ దంపతులకు కాస్త ధైర్యం చెప్తుంటాడు అమర్. ఇలా 2 రోజుల తర్వాత ఉదయం 6 అవుతుండగా మమత కాఫీ కప్పుతో దీపక్ రూంలోకి వెళ్తుంది. దీపక్ బెడ్ ఖాళీగా కనిపించేసరికి వీడప్పుడే నిద్ర లేవుడు కదా, ఎటు వెళ్ళి ఉంటాడు అని అనుకుంటుంది. అదే సమయంలో ఓ గుడిలో దీపక్ పెళ్లి బట్టల్లో రెడీ అవుతూ ఏడుపు మొహంతో కనిపిస్తుంటాడు. మేనేజర్ భాస్కర్ దీపక్కి పెళ్లి పంచ కట్టి, ఆహా పెళ్లి కళ ఉట్టి పడుతుంది దీపక్ అని అంటాడు. నన్ను కిడ్నాప్ చేసి తీసుకొచ్చి పెళ్లి కొడుకుగా రెడీ చేస్తే నేను పెళ్లి చేసుకుంటాను అనుకుంటున్నారా? నెవ్వర్ అంటూ ఫోజులు కొడుతుంటాడు. అప్పుడే అశ్విన్ పెళ్లి కూతురిగా రెడీ అయిన గౌతమిని తీసుకుని అక్కడికొస్తాడు. దీపక్ వారిద్దరిని కోపంగా చూస్తూ, నేను ఈ పెళ్లి అసలు చేసుకోను, మర్యాదగా నన్ను వదిలేయండి అని అంటాడు. చేసుకోవాలి, చేసుకొని తీరాలి, లేదంటే నా చేతిలో చస్తావ్ అంటూ ఒక గాంభీరమైన వాయిస్ గట్టిగా వినిపిస్తుంది. ఆ వాయిస్ ఎక్కడి నుంచి వస్తుంది అన్నట్టుగా దీపక్ చుట్టూ చూస్తూ ఉండగా ఆనంది పెద్ద పెహల్వాన్ లాగా చేతిలో రివాల్వర్ పట్టుకొని సీరియస్గా దీపక్కి ఎదురుగా వచ్చి అతనికి రివాల్వర్ గురిపెడుతుంది. ఆ రివాల్వర్ చూడగానే దీపక్కి ఫ్యూజులు ఎగిరిపోతుంటాయి. నువ్వు గౌతమిని పెళ్లి చేసుకోకపోతే నిన్ను ఈ రివాల్వర్తో షూట్ చేస్తాను అని విలనిజం నటిస్తూ అంటుంది ఆనంది. నువ్వు నన్ను షూట్ చేయడం ఏంటి ఆనంది అని అడుగుతాడు దీపక్ భయంతో గుటకలు మింగుతూ. వాళ్ళిద్దరి సంభాషణకి అశ్వినికి గౌతమికి నవ్వొస్తుంటే భాస్కర్కి ఏం జరగబోతుందోనని భయపడుతుంటాడు. మరో పక్క పెళ్లికి ఏర్పాట్లు చేసిన పంతులు గారు కూడా అదంతా విచిత్రంగా చూస్తుంటాడు. నాకు పట్టు చీర పూల జడ మీద కోరిక ఎలాగూ తీరలేదని రివాల్వర్తో షూట్ చేయించే ట్రైనింగ్ ఇప్పిస్తానని నా యమ నాకు ఈ గన్ ఇచ్చాడు. నువ్వు గౌతమి మెడలో తాళి కట్టకపోతే నీ హార్ట్ దగ్గర షూట్ చేయమని అన్నాడు. సో నువ్వు తనకి తాళి కట్టకపోతే నేను నిన్ను షూట్ చేస్తాను అని సీరియస్గా చెప్తుంది. అంటే ఆనంది, ఈ ట్రైనింగ్ పేరుతో నన్ను షూట్ చేసి చంపేస్తావా అని అడుగుతాడు దీపక్ భయంతో ఆ గనుని చూస్తూ. అయ్యో, నువ్వు నా ఫ్రెండ్వి దీపక్, నేనెందుకు నిన్ను చంపేస్తాను? నువ్వు గౌతమి మెడలో తాళి కట్టలేదనుకో, కేవలం నీ హార్ట్ దగ్గర మాత్రమే షూట్ చేస్తాను, కానీ నిన్ను మాత్రం చంపను అని అంటుంది. ఏడ్చినట్టుంది నువ్వు చెప్పేది అని అంటాడు దీపక్ ఏడుపు మొహం పెడుతూ.
నువ్వెళ్ళి పెళ్లి పీటల మీద కూర్చో గౌతమి అంటాడు అశ్విన్. అలాగే బావా అని చెప్పి గౌతమి వెళ్ళి పీటల మీద కూర్చుంటుంది. దీపక్ పీటల మీద కూర్చున్న తనని కోపంగా చూస్తుంటాడు. మీ కార్యక్రమాలు మీరు మొదలుపెట్టండి పంతులు గారు అని అంటాడు అశ్విన్ అక్కడ ఉన్న పంతులు గారిని చూస్తూ. అలాగే బాబు అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతూ గౌతమితో పూజ చేయిస్తూ ఉంటాడు. దీపక్ అదంతా చిరాగ్గా చూస్తుంటే అశ్విన్ ఆనంది వెనుకగా వచ్చి నిలబడి తన చేతుల మీద నుంచి గన్ గురిపెట్టి చూపిస్తూ, బుల్లెట్ ఖచ్చితంగా తగిలితేనే నీ కోరిక తీరినట్టు ఆనంది, సో జాగ్రత్తగా దీపక్ హార్ట్ మీద షూట్ చేయాలి అంటూ గన్నుని దీపక్ హార్ట్కి గురిపెట్టి గన్ గురిపెట్టడంలో తనకి ట్రైనింగ్ ఇస్తుంటాడు. దాంతో దీపక్ రెండు చేతులు పైకెత్తి భయంగా చూస్తుంటాడు. దీపక్ కంటే ఎక్కువ భాస్కర్ కూడా భయపడుతూ, ఎందుకొచ్చిన గొడవ దీపక్, వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చో అని అంటాడు. నువ్వు పెళ్లిపీటల మీదకి వెళ్ళి కూర్చోపోతే ఆనంది నీ హార్ట్ మీద షూట్ చేస్తుంది దీపక్ అంటూ బెదిరిస్తాడు అశ్విన్. ఎస్, వెళ్ళి పీటల మీద కూర్చోపోతే ఈ రివాల్వర్తో ఇప్పుడే షూట్ చేసి నా కోరిక తీర్చుకుంటాను అంటూ గాంభీరమైన వాయిస్తో చెప్తూ దీపక్ని భయపెడుతుంటుంది ఆనంది. దాంతో దీపక్ భయపడుతూ పీటల మీద కూర్చున్న గౌతమిని కోపంగా చూస్తూనే ఒక్కొక్క అడుగు పీటల వైపు వేస్తుంటాడు. అతను ఎటు వెళ్తున్నాడో అటువైపే గన్ను గురిపెడుతూ ఉండు ఆనంది అంటూ గన్ పట్టుకున్న తన చేతుల్ని కదిలిస్తూ నేర్పిస్తుంటాడు. దీపక్ భయంతోనే పీటల మీదకి వెళ్ళి కూర్చొని, ప్లీజ్ ఆనంది, నన్ను షూట్ చేయొద్దు అని అంటాడు. లేదు, నేను షూట్ చేస్తాను. నువ్వు గౌతమి మెడల తాళి కట్టకపోతే ఖచ్చితంగా నిన్ను షూట్ చేయమని యమ ఆల్రెడీ నాకు సగం ట్రైనింగ్ ఇంటి దగ్గర ఇచ్చి నన్ను ఇక్కడికి తీసుకొచ్చాడు అని అంటుంది గన్ను చూపిస్తూ. అయ్యో, ఇది ఎక్కడ గోల్రా బాబు, నేను ప్రేమించిన అమ్మాయితోనే నన్ను చంపించాలని చూస్తున్నాడు ఈ రాక్షసుడు అని మనసులో తిట్టుకుంటూ దీపక్ ఏడుపు మొహం పెట్టుకుంటాడు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు దండలు మార్చుకోండి అంటూ పంతులు గారు వాళ్ళ చేతులకి దండలు అందిస్తాడు. గౌతమి నవ్వుతూ దీపక్ మెడలో దండ వేస్తే దీపక్ మాత్రం ఆ గన్నుకి భయపడుతూ గౌతమి మెడలో దండ వేస్తాడు. ఇప్పుడు చెప్పు దీపక్, నా మెడలో తాళి కడతావా లేక ఆనంది చేతిలో ఉన్న గనికి బలైపోతావా అని అడుగుతుంది గౌతమి నవ్వుతూ. నిన్ను అంటూ గౌతమి మీద పళ్ళు నూరుతుంటాడు.
పంతులు గారు తాళి ఇచ్చినప్పుడు దీపక్ గౌతమి మెడలో తాళి కట్టకపోతే వెంటనే ఈ ట్రిగ్గర్ మీద పెట్టిన వేలిని ప్రెస్ చేయి ఆనంది అంటూ తన వేలిని ట్రిగ్గర్ మీద పెట్టిస్తాడు అశ్విన్. అలాగే అమ్మా అంటూ ఆనంది దీపక్ హార్ట్ని చూస్తూ గనుని అతని హార్ట్కి సూటిగా గురిపెడుతుంది. ఫ్యూచర్లో దేనికి అవసరమవుతుందో ఈ ట్రైనింగ్. పంతులు గారు మంత్రాలు చదువుతూ వాళ్ళ పెళ్లి జరిపిస్తుంటే దీపక్ భయపడుతూ పెళ్లి పీటల మీద పిల్లిలా కూర్చొని ఉంటాడు. కొద్దిసేపటికి పంతులు గారు మంత్రాలు చదివి తాళిని దీపక్కి అందిస్తూ, ఈ తాళిని తీసుకో బాబు అని అంటాడు. దీపక్ ఆ తాళి చూసి విరక్తి చెందుతూ, ప్లీజ్ ఆనంది, నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నన్ను వదిలేవా అని రిక్వెస్ట్ చేస్తాడు. అమ్మో, నాకొచ్చిన అదృష్టాన్ని వదిలేస్తే ఎలా? అస్సలు వదిలేను. నువ్వు తాళి కట్టకపోతే వెంటనే షూట్ చేసి పడేస్తాను అంటూ గన్ చూపిస్తూ చెప్తుంది. ఎక్కడ ఆ గన్ను పేలుతుందేమోనని క్షణం క్షణం భయపడుతుంటాడు. తాళి కడతావా లేదంటే నీ మాజీ ప్రియురాలు చేతిలో చచ్చిపోతావా అని అడుగుతుంది గౌతమి కాస్త నవ్వుతూ. తన మాటలకి దీపక్ పళ్ళు నూరుకుంటూనే మరో పక్క గన్ను చూసి భయపడుతూ ఆ తాళిని చేతిలోకి అందుకుంటాడు. మర్యాదగా గౌతమి మెడలో తాళి కట్టు దీపక్, లేదంటే వెంటనే నీ హార్ట్ మీద షూట్ చేస్తాను అని సినిమాలో బెదిరించినట్టుగా బెదిరించడం మొదలు పెడుతుంది ఆనంది. వద్దు, షూట్ చేయొద్దు, తాళి కడతాను అని చెప్పి పంతులు గారు మంత్రాలు చదువుతుంటే ఆ అమ్మవారి సమక్షంలోనే దీపక్ భయంతోనే గౌతమి మెడలో టకటక తాళి కడుతుంటాడు. దీపక్ ఏడుపు మొహంతో తాళి కడుతుంటే గౌతమి మాత్రం సంతోషంగా ఆ తాళిని కట్టించుకుంటూ ఉంటుంది. దీపక్ కష్టంగా తన మెడలో మూడు ముళ్ళు వేసి నిలబడతాడు. ఉఫ్ అని అశ్విన్ రిలాక్స్ అయి ఆనంది చేతిలో ఉన్న గన్ తీసుకుని, బుల్లెట్స్ లేని రివాల్వర్తో భలే ట్రైనింగ్ తీసుకున్నావు ఆనంది, గన్ ఎలా పట్టుకోవాలి, ఎలా గురి పెట్టాలనేది అర్థమైంది కదా అని అడుగుతాడు. అది విని షాక్ అవటం దీపక్ వంతు అవుతుంది. అర్థమైంది అమ్మా, సరిగ్గా స్పాట్ మీద ఎలా గురి పెట్టాలో బాగా అర్థమైంది, భలే ట్రైనింగ్ ఇచ్చావు అమ్మా అని అంటుంది నవ్వుతూ. అంటే ఆనంది, ఇంతసేపు బుల్లెట్స్ లేని గనుతో నన్ను బెదిరించావా అని అడుగుతాడు దీపక్. అవును, ముందు బుల్లెట్స్ లేని రివాల్వర్తో ట్రైనింగ్ తీసుకుంటే ఏదో ఒకరోజు ఎవరినో ఒకరిని బుల్లెట్స్ పెట్టి షూట్ చేయొచ్చని యమా చెప్పాడు అని అంటుంది పళ్ళు విక్లిస్తూ.
మోసం, దగ, ఈ పెళ్లిని నేను ఒప్పుకోను అంటూ మెడలో దండలు తీయబోతుంటే, ఒప్పుకోకపోతే ఈసారి నిజంగానే బుల్లెట్స్కి గురవుతావు. ఆల్రెడీ తన ట్రైనింగ్ కూడా పూర్తయింది. మర్యాదగా గౌతమిని మీ ఇంటికి తీసుకువెళ్ళు, లేదంటే ఇప్పుడే బుల్లెట్స్ పెట్టించి ఆనంది చేత షూట్ చేయిస్తాను అంటూ పాకెట్ల నుంచి బుల్లెట్ తీసి చూపిస్తాడు. నాకు కూడా బుల్లెట్స్ పెట్టి షూట్ చేయాలని ఆనందంగా ఉంది అమ్మా, ఆ బుల్లెట్స్ ఇలా ఇవ్వు అంటూ అశ్విన్ చేతిలో నుండి బుల్లెట్స్ తీసుకుని గన్నులో సెట్ చేస్తుంటుంది ఆనంది. అది చూస్తున్న దీపక్కి ఏడుపొక్కటే తక్కువ. ఆనంది గనిలో బుల్లెట్స్ పెట్టి దీపక్కి సూటిగా పెట్టగానే క్షణంలో దీపక్ గౌతమిని తీసుకుని మాయమవుతాడు. అయ్యో, వీరిద్దరూ ఎక్కడా అని అడుగుతుంది ఆనంది చుట్టూ చూస్తూ. అశ్విన్ కాస్త నవ్వుతూ, వాళ్ళు వెళ్ళిపోయారులే, ఆ డమ్మీ బుల్లెట్తో అక్కడ ఉన్న బెలూన్ షూట్ చేయి అంటూ పెళ్లికి అలంకరించిన బెలూన్ని చూపిస్తాడు. ఓ షూట్ చేస్తాను అని ఆనంది అప్పటి వరకు తను తీసుకున్న ట్రైనింగ్తో ఆ బెలూన్ని షూట్ చేస్తుంది. దాంతో బెలూన్ టాప్ అని పేలిపోతుంది. అది చూసి సంతోషపడుతూ, కానీ యమా, బెలూన్స్ షూట్ చేయటం కాదు, మనిషిని షూట్ చేసి అతని రక్తాన్ని చూడాలని ఉంది. ఆ కోరిక ఎప్పుడు తీరుతుంది అని అడుగుతుంది. ఫ్యూచర్లో ఎప్పుడైనా నీ కోరిక తీరుతుందిలే అని అప్పటికప్పుడు నోటికొచ్చింది ఏదో చెప్పి, ఇక పద అని భాస్కర్ పంతులు గారికి దక్షిణ అప్పజెప్పిరా అని చెప్పి ఆనందిని తీసుకుని వెళ్ళిపోతాడు. గుమ్మంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకుగా ఉన్న దీపక్ గౌతమిని చూసి వీరేంద్ర, మమత ఆశ్చర్యపోతుంటారు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కూతురికి ఇలా పెళ్లి జరిపించినందుకు సుదర్శన్ ఎలా రియాక్ట్ కాబోతున్నాడు? అసలు ఈ విషయం నందితకు తెలుసా? ట్రైనింగ్ తీసుకున్న ఆనంది ఫ్యూచర్లో ఎవరిని షూట్ చేయబోతుంది? దీపక్ పెళ్లి గురించి అమర్, చైతన్య ఎలా రియాక్ట్ కాబోతున్నారు? ఇష్టం లేని పెళ్లి చేసుకున్న దీపక్, ఇష్టంతో పెళ్లి చేసుకున్న గౌతమి, ఈ ఇద్దరి మధ్య రాబోయే సన్నివేశాలు ఎలా ఉండబోతున్నాయి? అందరి జంటల మధ్య ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన అభిప్రాయాలు తెలియచేయండి. అలాగే మన స్టోరీస్ని దయచేసి షేర్ చేయండి. Thank you for listening.